కరిగించేసావా?
ఇవాళ మంచి రోజున కరగబెట్టాను, ఎందుకు కంగారు పడుతున్నావు?
ఏం లేదు తాతయ్య, ఏం లేదు, నువ్వు చేసుకో. ఇప్పుడు ఏం చేయాలి
అరే పదింటికి వచ్చాం, పదకొండు అయింది. రారాయిక.
వచ్చేస్తారండి.
రే పుట్టి చేతులతో వచ్చావు, ఏమైంది?
చెప్తా.
ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు, ఇంకెంత టైం పడుతుంది?
ఐదు నిమిషాలు అయిపోతుంది సార్. ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి.
ఆ
ఏం చేయబోతున్నాడు ఇటు?
ఏం దరిద్రం కాకపోతే ఇన్నాళ్ళు బ్యాంకులో పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు.
కూతురు పెళ్లి చూపులకి నగలు పట్టుకెళ్ళటం దరిద్రమా?
సంతకాలు పెట్టేశారు కదా, ఇంక ఇప్పుడు ఏం చేయలేం.
అదేంటో చెప్పు.
మీరు మా బ్యాంకులో నగలు పెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా ఐదు సంవత్సరాలు అవుతుంది.
అయితే
మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక వేలు, అది మీకు రానట్టే.
పాతిక వేల?
అవును, అదే మీరు సోమవారం తీసుకుంటే ఆ అమౌంట్ మీకు యాడ్ అవుతుంది.
అమ్మ, అయితే సోమవారమే తీసుకుంటాను.
పెళ్లి చూపులు ఉందన్నారు కదండి,
ఎందుకండి కక్కుర్తి?
నోరు ముయ్యరా వెదవా. పెళ్లి చూపులు సోమవారం మధ్యాహ్నం. ఈ మూడు రోజులు నగలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు? ఏం చేసుకుంటావు?
అయితే ఇప్పుడు క్యాన్సిల్ చేసేయమంటారా?
చిన్నగా అంటావేంటి? క్యాన్సిల్ చేసేయి.
అలాగే
అరే భద్రం, సోమవారం వద్దాం. ఇరవై ఐదు వేలంటే మాటలా? ఎవరు తిన్నట్టది?
మేనేజర్ గారికి ఒక మాట చెప్పేసి వెళ్దామండి.
ఆ మేనేజర్ గారికి చెప్పేద్దాం.
సార్. సార్ వద్దు సార్, ఆయన చెప్తే నన్ను తిడతారు, బ్యాంక్ లాస్ వస్తుంది కదా.
అమ్మ ఎదవ మేనేజరు బాబో, వాటి కనపడం ఇంటికి వెళ్ళిపోతావు నేరుగా. రారా పోదాం.
టెన్షన్ వచ్చేసిందిరా బాబు. మూడు రోజుల తర్వాత ఏంటి పొజిషన్?
మూడు రోజులు ఉంది కదా, ఏదో ఒకటి ఆలోచిద్దాం.
సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు. అయితే సోమవారమే తీసుకుంటాను.
మూడు రోజుల తర్వాత ఏంటి పొజిషన్?
మూడు రోజులు ఉంది కదా, ఏదో ఒకటి ఆలోచిద్దాం.
ఏంట్రా పొద్దున్నే వచ్చేసావు?
రే, నీకు నాగరాజూర్లో ఆ కేబుల్ నానన్నవాడు ఎవడో తెలుసున్నావుగా?
తెలుసు. ఏ
అదేరా, ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా, వాళ్ళ వివరాలు కావాలి.
తెలుసుకుని ఏం చేస్తావురా?
ఏం లేదురా, ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నాను.
సంబంధం చెడగొట్టేస్తావా? పాపంరా.
పాపమైనా తప్పదురా. ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగల కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా.
చెప్పరా విశాల్. సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చాను రా పెళ్లి చూపులకి. కాను రే, అమ్మాయిని చూశాను రా, గుళ్ళో పులిహోరలాగా ప్యూర్ అండ్ ఫ్రెష్ గా ఉందిరా. ఎవరిలీ అసలు. జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే. ఉంటా మరి, బాయ్.
ఏంట్రా బట్టలు సింగపూర్లో తీసుకోలేదా, ఇక్కడ చూస్తున్నావు?
Dad please grow up, always shop local అన్నారు. నాకు లోకల్లో ఉండే అమ్మాయిలైనా లోకల్లో అమ్మే బట్టలైనా ఓ తెలియని వచ్చిన పిచ్చి. అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్, వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఇంకెక్కడ ఉండదు. మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ అడగ డాడ్, నాకు ఇక్కడ వస్తుంది. ఇది ఎలా ఉంది?
దీనికంటే నేను అక్కడ ఒకటి చూశానురా. రేయ్, ఇక్కడ నుంచున్నావేంట్రా?
బిల్లు చేయించాలి కదా.
బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి.
కౌ- కౌంటర్ ఇది కాదా భయ్, అది కౌంటర్.
హలో, ఏం చెప్పమంటావురా, నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా.
కనకమహాలక్ష్మి అంటున్నా ఏంటి?
కనక మహాలక్ష్మి అంటే వంద మంది ఉంటారా, ఈ అమ్మాయి ఎవరో?
అంతేలే
అదే కనకమహాలక్ష్మి అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు. వాడే మా ప్రేమకు విలన్గా తయారయ్యాడు. తనకు వేరే సంబంధం చూస్తున్నాడు.
నాన్న, బొడ్డు నాగరాజు అంట.
బొడ్డు నాగరాజు అంటే బోడంత మంది ఉంటారా, అందులో ఈడెవడో.
నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు.
ఒరేయ్ నువ్వు పద.
వాళ్ళది లక్కవరమైనా మా ప్రేమకు మాత్రం లక్కు లేకుండా పోయిందిరా.
ఏ లక్కవరాలంటే బొచ్చులుంటాయి, ఇదే లక్కవరము.
లక్కవరం.
వీడెవడో పాజిటివ్ పరాకాష్లా ఉన్నాడు. ముందు వీడిని కట్ చేయాలి. పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు నీకు తెలుసుగా. అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మితో ఎంజాయ్ చేస్తుంటాడు కదా, వాడే.
ఇదైతే నిజమే. నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ లేవంటాడు. డబుల్ సిమ్ ఇట్లా వాడుతున్నావు అనమాట.
అది కాదురా.
ఏమోరా, రేపు ఎనిమిదింటికి కనకమహాలక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది. అన్ని వివరాలు లెటర్లో రాసిస్తానంది. ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను. బాయ్.
డాన్స్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు. ఇదేదో తేల్చేస్తా. నీ విషయం కూడా.
బిల్ వేయమంటారా సార్?
నువ్వు పెళ్లి చేసుకుంటావా? Shop keeper. అబ్బో, వీడు బిఫోర్ టైం వచ్చాడు.
భవానీ ప్రసాద్.
మహాలక్ష్మి ఏంటది? హలో, చెప్పండి.
ఆ, ఏమండి, కొరియర్ లెటర్ దొరికింది, దాని మీద మీ నంబర్ ఉంది.
ఆ ఏదో పడేసి వెళ్ళిపోయాడా? అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి, ఎలాగైనా కావాలి.
అవునా? ఆ, ఒక పని చేయండి, పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి. ఆ, నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు.
అలాగే.
హలో
ప్రసాద్, మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా. ఆ అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరికి వస్తుంది.
అది సరే గాని ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా?
ఆ ఆ అమ్మాయి పసుపు రంగు ప్లెజర్ బండి మీద వస్తుంది.
ఇది ఆన్ టైంకి వచ్చింది.
ఓసి దీని గోదారందాలోయ్, బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది. ఏమండి, ఇందాక ఫోన్ చేసింది మీరేనా?
ఆ అవునండి, ఆ లెటర్ మీదేనా? నాకు దారిలో దొరికింది.
చాలా thanks అండి.
నిజంగానే లెటర్ వచ్చింది. అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదు అన్నట్టు ఎంత బాగా చెప్పాడో వాళ్ళ నాన్న. దీనికి ఆ రెండూ తప్ప అన్నీ తెలిసేలా ఉన్నాయి.
హలో, కనకమహాలక్ష్మి లెటర్ ఇచ్చిందిరా. ఏం చేయాలంతా క్లియర్గా చెప్పింది. నేను కలిసినప్పుడు చెప్తా.
ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి వ్రాయు ఘాటైన ప్రేమలేఖ. ఏం మసాలా దంచిపెట్టావే. నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్, కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు, గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు, నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను. క్రేజీ సెల్ఫీలా? క్రేజీ సెల్ఫీలు అక్కడ పడుకుంటారా? రేయ్ జరుగు. యో వామ్మో. కానీ నా పెళ్లి ఆ ఎదవ సింగపూర్ సంతోషం జరిగింది. మా నాన్న ఊరుకునేలా లేడు. అందుకని నేను పెళ్లి చేసుకుని వాడితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వాడిని నమ్మిస్తాను. ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో. నువ్వు ఒకటికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు. నా ఇంట్లో నా బెడ్ మీద కామ పిశాచి ఎంతగా బర్తగించావే. మరి నాకు తెలిస్తే బుక్ అయిపోతావా పిచ్చిదానా. అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను. వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ
రాడ్డుతో తల మీద కొట్టి చంపేద్దాం. ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందర్నీ నమ్మించేద్దాం. సింపుల్.
సింపులా?
అమ్మో, నువ్వు సింగపూర్ రాగానే వాడిని చంపమనద్దు, ఒక నెలైనా బతకనిద్దాం. పాపం ఎంతైనా మొగుడు కదా. భారత స్త్రీగా తాళికి విలువ ఇవ్వటం నా ధర్మం. నువ్వు భారత స్త్రీవా? అసలు నువ్వు స్త్రీవేనా? ఈ లెటర్ చదివిన వెంటనే చింపై. మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు. ఒసే నీ అమ్మో, దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకని ఇండియాకు వస్తే ఇదా పరిస్థితి? You local girls, మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే, seedless fruits. You fake profile, fake resume, fake people.